ఒరేయ్, ఇన్ని రోజులు మీరు చేసిన వంటలకు మన ఫాలోవర్స్ కి పిచ్చి లేపించారా? కొన్ని జనం బాగా ఏం లేదు, నాకు డీప్ తెప్పించే పని లేట్ చేస్తారు మీరు.
ఏ లేదులేనా, మాకు కొంచెం తెలివి వచ్చేదే, ఆ పుల్లకడ చెయ్యంలేనా.
ఏ అవులేమమ్మా, కూడా ఇప్పుడు పెద్ద మనుషులేమే.
సర్లేసి మనం ఈ రోజు ఆమ్లెట్లు వేద్దాము. పోయి కట్టెలు లేపండి ఇక. లే పెంచి పెట్టలే, లే గుడ్లే. అట్లా కాదు నువ్వు. అట్లా కాదులే.
ఏ అవులేనా మరి, నువ్వు సొప్పేది అర్థమయ్యేటట్టు సొప్తే కదా.
సర్లే, గుడ్డు పగల కొట్టి అయ్యింది అబ్బా పెంచి మిందా.
నువ్వు గట్ట సొప్పాలా మరి నీట్గా.
रुको जरा, सबर करो।
చూడు.
బాబా శాబాష్లే. మీకు దండం పెడతాను, నా ఆమ్లెట్ నాను వేసుకుంటాను, నాకు గుడ్డు తేండ్రా. చూడు ఎట్టేసినా దాని వాసన చూడు, వాసనకి కడుపు నిండుతుంది.
అవు కదనా.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏమో మాడిపోయిన వాసన వస్తుందినా.
ఏ నువ్వు చూడలే చరణ.
అవుమమ్మ, ఆడిపోయిన వాసన ఉంది. ఇట్టుంటే ఎవడు తింటాడు?
క్లోజ్ కళ్ళు.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఇప్పుడు తిను మామా, మగ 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 వాసన ఉంటది.